తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు వాడి వేడిగా సాగుతున్నాయి. సభ కార్యకలాపాలపై సభ్యులకు సరిగ్గా సమాచారం ఇవ్వట్లేదని విపక్షాలు అసహనం వ్యక్తం చేశాయి. శాసనసభ నడుపుతున్న తీరుపై విపక్షాలు ఆక్షేపించాయి. మరిన్ని వివరాలు. అసెంబ్లీ సమావేశాలు ఐదో రోజు అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం జరిగింది. రాష్ట్ర అప్పులపై శాసనసభలో స్వల్పకాలిక చర్చ సందర్భంగా ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క మాట్లాడారు. 12,117 కోట్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం వడ్డీలు అప్పుల పేరిట కట్టిందని సభకు తెలిపారు. రైతుల ఖాతాలో 20,617 కోట్లు జమ చేశామని తెలిపారు. గత ప్రభుత్వం చేసిన అప్పులకు వడ్డీలను కట్టుకుంటూ ఆర్థిక పరిస్థితిని గాడిలో పెట్టుకుంటూ వెళ్తున్నామని భట్టి విక్రమార్క తెలిపారు.
రైతు రుణమాఫీకి అధ్యక్ష వీళ్ళు చేసినటువంటి ఆ అప్పులకు సంబంధించిన ఆ అప్పులు కాకుండా రైతు రుణమాఫీకి సంబంధించి 20,617 కోట్ల రూపాయలు హార్డ్ క్యాష్ ని మా ప్రభుత్వం రైతుల అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేశాము అధ్యక్ష.
అయితే సమాచారం లేకుండా ఆర్థిక పరిస్థితిపై చర్చ పెట్టారని విపక్షాలు విమర్శించాయి. శాసనసభ నిబంధనల ప్రకారం సభ నిర్వహించాలని ఎంఐఎం పక్షనేత అక్బరుద్దీన్ ఓవైసీ స్పీకర్ దృష్టికి తీసుకెళ్లారు.
But there is a parliamentary practice, sir, where the floor leaders are taken into confidence and they are informed that this is the reason we'll just jump in the order. Sir, I came and I asked and I was told that we will be taking up the bills. Sir, I'm sitting there preparing for the bills. And suddenly what we see is that you have taken up the short discussion, sir. Sir, it is so unfair, sir.
శాసనసభలో కార్యకలాపాలపై సభ్యులకు సరైన సమాచారం ఇవ్వడం లేదని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు వ్యాఖ్యానించారు. శాసనసభ నడిపే తీరు ఇది కాదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
బెల్లు కొట్టడానికి 10 నిమిషాల ముందు కూడా అసెంబ్లీ సెక్రటరీ గారి దగ్గరికి నేను వెళ్ళి ఏ సబ్జెక్ట్ తీసుకుంటారు సెక్రటరీ గారు అంటే తెలియదు సార్, స్పీకర్ గారు డిసైడ్ చేస్తారు. అసలు బెల్లు కొట్టే వరకు కూడా మీరు చైర్లో కూర్చొని ఇవాళ ఫైనాన్స్ మినిస్టర్ స్టేట్మెంట్ అనే వరకు కూడా మాకు తెలియదు. అది కూడా మీరు స్టేట్మెంట్ అని చెప్పినాక మా స్టేట్మెంట్ మా చేతిలో లేదు సార్ అని మీకు చెప్తే అప్పుడు స్టేట్మెంట్ కాపీ తెచ్చి మా చేతిలో పెడుతున్నారు. This is not the way of running the house.
తాము బిల్స్ మీద ప్రిపేర్ అయ్యామని, సభలో దేనిపై చర్చిస్తున్నారో తెలియడం లేదని బీజేపీ పక్ష నేత ఏలేటి మహేశ్వర్రెడ్డి అన్నారు. సభ్యులకు సమాచారం లేకుండా ఎలా మాట్లాడతారని స్పీకర్కు ఫిర్యాదు చేశారు.
సార్, ఇప్పుడు గత ప్రభుత్వం చేసిందని చెప్పి మీరు కూడా అదే మాదిరిగా చేస్తానని మీరు అనుకోవడం వల్ల మరి మాలాంటి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది సార్. మీరు ఇక్కడ కూర్చున్న తర్వాత కూడా మాకు రావడం లేదు సార్, ఎజెండా రావడం లేదు సార్, మాకు ఇబ్బందిగా ఉంది. ప్రిపేర్ కావడానికి కూడా సమయం ఉంటలేదు సార్. మేము లంచ్ అవర్లో మీరు బ్రేక్ ఇస్తే కూడా మేము ఇక్కడే కూర్చొని ప్రిపేర్ అవుతున్నాం సార్. మరి ఏ డిస్కషన్ వస్తుందో కూడా తెలియని పరిస్థితుల్లో వారిని అడిగితే సెక్రటరీ గారు అన్ని ప్రిపేర్ అయినట్టున్నారు సార్. అన్ని ప్రిపేర్ అవుతాం కానీ ముందు ఏది ప్రియారిటీ మాకు తెలియదు కదా సార్.
విపక్ష సభ్యుల విమర్శలపై మంత్రి శ్రీధర్బాబు స్పందించారు.
చిన్నపాటి సమాచార లోపానికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదని అన్నారు. ప్రభుత్వం పరంగా ఏదైనా పొరపాటు జరిగితే శాసనసభ వ్యవహారాల మంత్రిగా తాను బాధ్యత తీసుకుంటానని సభలో స్పష్టం చేశారు. సభ సజావుగా జరగడం బీఆర్ఎస్ నేతలకు లేదని, చర్చను పక్కదారి పట్టించేందుకే ఇదంతా చేస్తున్నారని మంత్రి శ్రీధర్బాబు అన్నారు. ఈ క్రమంలో విపక్ష, అధికార సభ్యుల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగి సభలో గందరగోళం నెలకొంది. Bureau report, Doordarshan news.